మనము కార్యక్రమం తీసుకుందాం. ఆ ఒక అర్థమవుతుందిగా, పెద్ద గడియారం నుంచి మంత్రి మంత్రి క్యాంప్ ఆఫీస్, మనం యుద్ధానికి పోతలేం, ఫైటింగ్ పోతలేం, మాకు అమలు చేయమని అడుగుతున్నాం. చూస్తే ఆ రోజు వెంటనే మీకు మెసేజ్లు వస్తాయి. ఆ మెసేజ్లు మీరు ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా మంత్రి క్యాంప్ ఆఫీస్కు మనం వెళ్ళాలి. ఇది రెండో ప్రోగ్రాం. తర్వాత మూడో ప్రోగ్రాం ఏంటంటే జనగాంకి సంబంధించిన ఇద్దరం కోర్టుకు పోవాలి. ఆ కోర్టుకు పోయి మనం అటాచ్ చేస్తే మనం కొత్తగా వేసేది ఏం లేదు, వాళ్ళ కేసుకే మనం కూడా పోయి మాకు ప్రొసీడింగ్ ఇచ్చింది కాబట్టి అమలు చేయమని మనకు ఉంటుంది. ఒకటేమో మంత్రి దగ్గర ఇంటికి పోవడం ఒకటి, రెండు కోర్టుకు పోవడం ఒకటి, అవసరమైతే మూడు దరఖాస్తు. అక్కడికి నల్లగొండ నుంచి మీ అందరు ఓపుకుంటే పా పాదయాత్ర ద్వారా పోదాం, నేను రెడీ. మనందరికి ఓపిక ఉంటే నడుచుకుంటూ hyderabad పోదాం రెండు రోజులైనా. మధ్యాహ్నం అన్ని భోజనాలు కూడా ఏర్పాటు చేసి అన్ని వసతులు. ఈ నాలుగు కార్యక్రమాలకు గనక తేలకపోతే మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్ష పెడదాం తరపున కోర్టుకు వేయడానికి రెండవది. మూడవది పెద్ద గడియారం దగ్గర ఒక కార్యక్రమం తీసుకొని మనం ప్లాన్ చేద్దాము. దళిత బంధు అనేటువంటిది కొనసాగించమని మనం అంటలేం కదా. ఈ రాష్ట్రంలో దళిత బంధును ఉంచ జిల్లా కలెక్టర్ కలెక్టర్ ఇచ్చిన ప్రొసీడింగ్ మాట ప్రకారంగా మాకు అమలు చేయమని మనం అడుగుతున్నాం. మా అకౌంట్లో డబ్బులు వేసిండ్రు, అది రిలీజ్ చేయమని మనం. ఈ మూడు నాలుగు కార్యక్రమాలు ఉంటాయి. ఈ అందరూ ఆమోదం, ఇవన్నీ ఆమోదించే వాళ్ళందరూ మీరు ఒకసారి మీరందరూ కూడా ఆమోదం తెలియజేస్తే మనం ఈ కార్యక్రమాన్ని ఇంత మీరు గట్టిగా సపోర్ట్లు కొడితే ఆమోదించినట్టు. మీరందరూ ఒకటోది మళ్ళీ చెప్తున్నాను, ఒకటో కార్యక్రమం రేపు మంత్రి ఎవరు వస్తే మనం పెద్ద గడియారం నుంచి క్యాంప్ ఆఫీస్ చలో క్యాంప్ ఆఫీస్ పిలుపు. ఆ పిలుపుకు వెయ్యి యాభై ఐదు మంది ఈ నుంచి లైన్ కడితే ప్రోగ్రామ్ ఏంటంటే ఆమరణ నిరాహార దీక్ష నల్లగొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు. ఈ ఐదు కార్యక్రమాలు మీ గ్రూపుల్లో కూడా వస్తాయి కాబట్టి దీనికి సిద్ధమై మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఆ రకంగా మరి కలెక్టర్ గారు ఈ రోజే వస్తారని అంటారు, కొత్త కలెక్టరు, ఇప్పటిదాకా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఉన్నారు. మనం ఎస్సీ కార్పొరేషన్ సంబంధించినటువంటి అకౌంట్ బుక్లు అవి తీసుకోవాలి. తిప్పర్తి మండలానికి సంబంధించి ఎంపీడీఓ దగ్గర ఉన్నాయి, కనగల్ మండలానికి సంబంధించి ఎంపీడీఓ దగ్గర ఉన్నాయి. మీరు నా పేరు పాలడుగు నాగార్జున, దళిత బంధు సాధన కమిటీ కన్వీనర్, నల్లగొండ. గత ప్రభుత్వము వెయ్యి యాభై ఐదు మందికి మరి ప్రొసీడింగ్లు ఇచ్చారు. గ్రామ సభలు, వార్డు సభల ద్వారా ఎంపిక చేసి గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లక్ష్మీ గార్డెన్లో డిసెంబర్ ఏడో తారీఖు నాడు మీటింగ్ పెట్టి అఫీషియల్గా అధికారికంగా ఒక పథకాన్ని ఏ రకంగా అయితే అమలు చేయాలనో అదే రకంగా ప్రొసీడింగ్లు ఇవ్వడం అనేది జరిగింది. ప్రొసీడింగ్లు ఇవ్వడంతో పాటు మూడు లక్షల చొప్పున జిల్లా కలెక్టర్ గారికి కార్పొరేషన్ నిధులు కూడా మా పేర్ల మీద మంజూరై నిధులు వచ్చాయి. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు గ్రౌండింగ్ చేయండి. ఒక పథకము ఏదైతే అమలు అవుతున్నదో అమలు అవుతున్న దాన్ని కొనసాగింపు చేస్తూ మాకు అమలు చేయమని కోరుతున్నాం. వీళ్ళందరూ కూడా నిరుపేద దళితులు.
చాలామంది గ్రౌండ్ చేయడం కోసం వారు మరి ట్రాక్టరా, కోళ్ళ ఫారమా, లేకపోతే కారునా ఇట్లా ఎంగేజ్ చేసుకోవడం కోసం అన్ని రకాల కాగితాలు తెచ్చుకొని పెట్టుకున్నారు, కొటేషన్ తెచ్చుకొని పెట్టుకుని ఎస్సీ కార్పొరేషన్ సబ్మిట్ చేశారు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే గ్రౌండింగ్ చేసి నిధులు విడుదల చేసి ఆదుకోవాలని చెప్పి దళిత బంధు సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. మీరు అమలు చేయకపోతే భవిష్యత్తులో అనేక రూపాల్లో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఇది అమలయ్యే వరకు కూడా మేము ఉద్యమిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొత్తం వెయ్యి యాభై ఐదు మందికి ప్రొసీడింగ్లు ఇచ్చారు. ప్రొసీడింగ్లు ఇచ్చిన వెయ్యి యాభై మందికి మూడు లక్షల చొప్పున డబ్బులు జమ చేశారు. కాబట్టి వెయ్యి యాభై ఐదు మంది గ్రౌండ్ చేయమని చెప్పి నల్లగొండ నియోజకవర్గంలో దీన్ని అమలు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.
దానికి సంబంధించిన దళిత కుటుంబాలు, దళిత బంధు స్కీముకు ఎంపిక కాబడినటువంటి కుటుంబాలు నల్గొండ నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఒక వెయ్యి యాభై ఐదు కుటుంబాలు ఎంపిక కావడం జరిగింది. ఈ నిరుపేద కుటుంబాలనే దళిత బంధు స్కీముకు ఎంపిక చేయడం జరిగింది. అట్లాంటిది మాకు దళిత బంధు స్కీమ్ కింద ఒక్కో కుటుంబానికి మూడు లక్షల రూపాయల చొప్పున గతంలోనే మా అకౌంట్లకు జమ చేసి ఉంచినారు. కానీ అవి విడుదల కాకుండా హోల్డ్లో పెట్టి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాటికి సంబంధించిన మిగతా ఏడు లక్షల రూపాయలు కూడా మాకు నిధులు విడుదల చేసి మా మేము పెట్టుకోవాల్సిన యూనిట్ ఏదైతే ఉందో ఆ యూనిట్లు పెట్టుకోవడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
గత సంవత్సరం అక్టోబర్ నెలలో ప్రొసీడింగ్ దళిత బంధు కోసం ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. గత ఎమ్మెల్యే భూపాలన్న చేతుల మీదుగా వెయ్యి యాభై ఐదు మందికి ప్రొసీడింగ్, అర్హులైన దళితులకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. మన ఎలక్షన్ కోడ్ వల్ల అది ఆగిపోయింది. దాన్ని ఇప్పుడు మళ్ళీ దాని ఫండింగ్ని రిలీజ్ చేసి దళితులను ఆదుకోవాల్సిందిగా ఇవాళ ధర్నా కలెక్టరేట్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. దీ ఇందుకు మేము అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా చేసుకున్నాము. అలాగే గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాము త్వరగా విడుదల చేయాలనేసి. Thank you.
ప్రభుత్వం అక్టోబర్లో నల్గొండ నియోజకవర్గంలో ఒక వెయ్యి యాభై ఐదు మందికి దళిత బంధు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం మారడం వల్ల ఆ స్కీమ్ను ఆపుడు ఆపుతానని అందరం ఆందోళన పడుతున్నాం. కాబట్టి ఆ యొక్క దళిత బంధు స్కీమ్ను గ్రౌండింగ్ చేసి ప్రతి ఒక్క లబ్ధిదారికి పది లక్షల రూపాయలు అకౌంట్లో వేయాలని గత పోయిన నెలలో కలెక్టర్ గారికి వినతిపత్రం జరిగింది. తర్వాత మా నల్గొండ లోకల్లో అంబేద్కర్ విగ్రహానికి దగ్గర నిరసన కూడా వ్యక్తం చేశాం. ఇది మూడోసారి నల్గొండ కలెక్టరేట్ దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ తర్వాత సీఎం ఖచ్చితంగా దళిత బంధు మా గ్రౌండ్ చేసి అకౌంట్లో డబ్బులు వేయాలి. లేని పక్షంలో పాదయాత్రగా hyderabad కు మేము వచ్చి ఆ యొక్క అసెంబ్లీకి ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ నల్గొండ దళిత బంధు సాధన కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం.